మహా చక్రితోటి కోపంగా ఇలా అంటూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది? నేను మిమ్మల్ని ఇష్టపడి పెళ్లి చేసుకున్నానా? మీరు నన్ను లేపుకొచ్చి పెళ్లి చేసుకున్నారా? నన్ను తీసుకెళ్లి ఆ బూచోడికిచ్చి పెళ్లి చేయకూడదని, మా వాళ్ళు మిమ్మల్ని ఏం చేయకూడదని, దానికి ఒక్కటే ఉపాయమని తప్పో ఒప్పో తేల్చుకోలేకముందే పెళ్లి చేసేశారు. మా వాళ్ళతో వెళ్ళలేక ఎటే తేల్చుకోలేక నేను మీ ఇంటికి వచ్చాను. దారి లేక వచ్చాను, దారి తప్పి కాదు. ఆ ఊరేగింపు ఏంటి? ఆ జనాలేంటి? ఆ క్రాకర్స్ కాల్చడం ఏంటి? మనం పెళ్లి చేసుకుని వచ్చామా? పోలీస్ స్టేషన్ నుండి వచ్చాం. ఇంటి ముందు జనాలంతా మనల్ని చూసి ఎగబడ్డారెందుకు? ఇంట్లో ఈ ఏర్పాట్లన్నీ ఎందుకు? మీరు నేను భార్యాభర్తలమని అందరూ ఫిక్స్ అయిపోయారా? అలా ఎలా జరుగుతుంది? అలా ఎలా కుదురుతుంది అంటూ మహా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. నేను నా కుటుంబాన్ని వదిలి వచ్చింది ఆ జుట్టుపోలుగాన్ని చేసుకోలేక మాత్రమే కాదు, నాకు లైఫ్లో కొన్ని గోల్స్ ఉన్నాయి, వాటిని సాధించుకోవడానికి కూడా అని మహా అంటుంది. కొంచెం వాయిస్ తగ్గించి మాట్లాడతారా, అన్నయ్య వాళ్ళు వింటారు అని చక్రి అంటారు. వాళ్ళు వింటారనే నేను మిమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చి మాట్లాడుతుంది అని అంటుంది. నేను మీతోనే ఉన్నాను, మీరు నాతోనే ఉన్నారు. నా ఫోన్ కూడా మీ ముందే ఆన్ చేశాను. మనకి పెళ్ళయిందని, మీ మెడలో మూడు ముళ్ళు వేశానని, ఇంటి ముందు ఏర్పాట్లు చేయమని, హారతిచ్చి లోపలికి తీసుకెళ్ళమని మా వాళ్ళతో నేనేమైనా చెప్పానా అని చక్రి అడుగుతాడు మహాని. Thank you so much for watching.